రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండల కేంద్రంలోని ముదిరాజుల కళ్యాణ మండపంలో కరీంనగర్ పార్లమెంట్ అభ్యర్థి రాజేందర్ను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కో ఇన్ఛార్జ్ కొండూరు గాంధీ పాల్గొన్నారు. ఏదైనా ముదిరాజ్ సమస్యలను ఎన్నికల తర్వాత పూర్తి చేసుకుందామన్నారు. పార్లమెంటు ఎన్నికల తర్వాత ఆగస్టు పదిహేను లోపు రైతులకు రెండు లక్షల రుణమాఫీ రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తుందని ముదిరాజులకు వివరించారు. అసెంబ్లీ ఎన్నికల్లో ప్రజలు ఏ విధంగా కాంగ్రెస్ పార్టీని అత్యధిక మెజారిటీతో గెలిపించారో పార్లమెంటు ఎన్నికల్లో కూడా ప్రజలు మంచి ఫలితాలను అందిస్తారని ఆశిస్తున్నామన్నారు. అనంతరం ముస్లిం నాయకులు కొండూరు గాంధీని శాలువాతో సన్మానించారు. ఈ కార్యక్రమంలో ముదిరాజ్ కుల సంఘం నాయకులు మాజీ వైస్ ఎంపీపీ జంగా కాశీరాం, ముదిరాజ్ కుల సంఘం అధ్యక్షులు లక్ష్మణ్, కాంగ్రెస్ మండల అధ్యక్షులు హమీద్, ఈరవేణి నర్సయ్య, నాయకులు నాగారపు దేవేందర్, ఈరవేణి శ్రీనివాస్, నాగారపు శ్రీశైలం, నాగారపు మహేష్, రాజ్వీర్, అక్బర్ ఖాన్, కలీముద్దీన్, మెరుగు నాగభూషణం, భానురాజ్యం, రాగుల అంజిరెడ్డి, రాజేందర్ తదితరులు పాల్గొన్నారు.
నూతనంగా నిర్మించినటువంటి ముదిరాజ్ సంఘ కళ్యాణ మంటపంలో మరి ముదిరాజ్ సంఘ వారి కార్యవర్గంతో సభ్యులతో అందరితో కాంగ్రెస్ పార్టీకి వచ్చే ఎలక్షన్స్లో ఇరవై పార్లమెంట్ ఎలక్షన్స్ పదమూడు తారీఖున ఉంది మద్దతు కోరడం జరిగింది. భవిష్యత్తులో మరి ప్రభుత్వం తరఫు నుంచి ఏదైతే ఉన్నాయో అన్ని అన్ని విధంగా మీకు కూడా అండదండగా ఉంటామని చెప్పి వాళ్ళు కూడా పాజిటివ్గా స్పందన ఉంది. వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ మరి ఏదైతే అసెంబ్లీ ఎలక్షన్స్లో ఏ విధంగా మరి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ఏర్పాటు తోడ్పడ్డారో అదేవిధంగా ఇక్కడ మేజర్ దాదాపు ఎనిమిది వందల మంది ఓటర్స్ ఉంటారు. మరి ఇంకా ఎంపీ.
టీసీ కూడా ఉన్నారు. వారు ఇదివరకు భవిష్యత్తు ఇంతకుముందు మండల ప్రజా పరిషత్ కూడా వైస్ ప్రెసిడెంట్గా చేసినట్టు ఒక చైతన్యమైనటువంటి ఒక వర్గంగా ఇక్కడ భవిష్యత్తులో కూడా ఇంకా రాజకీయంగా మరి కాంగ్రెస్ పార్టీ తరఫున ఏ విధంగా మనం వాళ్ళకు ప్రజాప్రతినిధులకు ఏదైతే అవకాశాలు ఉంటే కూడా కల్పించేందుకు కూడా నా తరఫు నుంచి మద్దతు ఉంటుందని తెలిపారు. వారు మరి ఇప్పుడైతే ప్రభుత్వాన్ని మద్దతు తెలుపుకుంటూ వాళ్ళకున్న కొన్ని పెండింగ్ ఇష్యూస్ కూడా, కొన్ని పెండింగ్ బిల్స్ గురించి కూడా చెప్పడం జరిగింది. వాటిని ఇప్పటికే కలెక్టర్ దృష్టి కూడా తీసుకుపోవడం జరిగింది. కన్సర్న్ మినిస్టర్ దృష్టికి తీసుకుపోయి వాటిని త్వరగా ఏదైతే కోడ్ అమలు అయిపోయి అయిపోయిన తర్వాత డెఫినెట్గా అవన్నిటిని కూడా కంప్లీట్ చేస్తా అని చెప్పడం జరిగింది. మీకు మరి అందరికీ పేరు పేరున వాళ్ళందరికీ ధన్యవాదాలు.
మరిన్ని అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి V C M News, voice of common man.